మమ్మీ సిగ్గుపడుతుంది. మమ్మీ, ఏం చేస్తున్నావు కృష్ణవేణి?
ఆలుగడ్డ కూర చేసేటందుకు రెడీ చేసుకుంటాను.
కన్నా, హాయ్ చెప్పురా. ఇట్లా చెప్పాలి సిగ్గుపడకుండా. పో అటు వెనక వెనక్కి పో ఇక. నువ్వు ఇప్పుడు చెప్తున్నావా? తొందర తొందరగా పత్తి ఏరబోవడానికి కృష్ణవేణి వంటలు రెడీ చేస్తుంది. ఇప్పుడు ఇక వెళ్తాం గంటకి. ఇంకా గంట పడుతుందా పోవడానికి?
గంట పడుతుంది.
ఇంట్లో నుండి సామాన్ తీసుకొచ్చి ఇక్కడ చేసుడు. కృష్ణవేణికి ఫస్ట్ నుండి కష్టాలే వంట చేయడానికి. ఊడవనీయవు, ఏమైతుంది?
అక్కడ చెత్త పడుతుంది.
జరగాల. గ్యాస్ పొయ్యి కాడ కూర్చొనే ఫస్ట్ వంట కష్టంగా, ఇప్పుడేమో మరీ కష్టంగా. కృష్ణవేణికి వంట చేయడానికి సుఖం ఎప్పుడు దొరుకుతుందో.
ఏం అంత ఇబ్బంది అవుతలేదు.
ఇబ్బంది అవుతలేదా? నువ్వు అంటున్నావు కానీ అట్లా అవుతుంది. ఓ, కన్నకి బుయ్య అయింది. మమ్మీ, మందు.
ఏడవకు.
అయింది.
సరే, అది క్రీమ్ రాయి ఇక.
పోయి, పోయి. జింజి కన్నా, జింజి.
అయిపోయింది.
అయిపోయింది.
అయిపోయింది, ఇక పడుకో.
జింజి, జింజి. జింజి, జింజి. బూ, బూ, బూ. బూ, బూ. బూ, బూ.
లేపు, లేపు ఆడిని. లేపి నిల్చోబెట్టు. ఆడిగ ఆడుకుంటాడు. డాడీ, డాడీ అను. ఇప్పుడు మంచిగా ఉన్నదా? ఆ? అబ్బే, కాలికి ఏమైందిరా? ఆ? కాలికి ఏమైంది చెప్పు. ఎవరు చెప్తలేరు. అది పట్టకట, పట్టకు అట్లా ఆయనకి.
కాలికి సైలెన్సర్ కాలింది బండిది.
బండి సైలెన్సర్ కాలింది. ఈమె ఎందుకు ఏడుస్తాంది? పిసదాని లెక్క. మా అమ్మ వంట చేస్తుంది. మా అమ్మ వంట చూద్దాం రండి. చూడండి, మార్చేసింది. చూపెట్టావు అబ్బా, చూపెడితే ఏమైతుంది? చేసేదే ఉన్నావా? ఇది ఏమో కాకరకాయ. ఇంకొకటి చేస్తుంది మా అమ్మ. ఇంకేం చేస్తుందో. పల్లి, అన్నం తిందాం. నడు. కృష్ణవేణి చేసిన ఆలుగడ్డ కర్రీ. తిను.
ఆయనకి గుడ్డులు అంటే బాగా ఇష్టం. ఆలుగడ్డని <laughs> గుడ్డు అనుకొని తింటాండు చూపెట్టుకుంటా వాళ్ళ మమ్మీకి. గుడ్లు ఉన్నాయేమో అంగన్వాడీలో తీసు.
ఉన్నాయి.
సాయంత్రానికి వచ్చినాక ఉడకబెట్టి ఇవ్వాలి కన్నకు. నీకు కూడా ఏడ్సేదానా, అర్థమైందా? ఆ? నీళ్ళు పోగొట్టావు.
ఫ్రెండ్స్, అన్నం తినేసి అయితే పత్తి ఏరడానికి వచ్చినాం, పిల్లలని ఇంటికాడనే ఉంచి.
మా నాన్నమ్మ పట్టుకొని ఉన్నది.
ఈరోజు మమ్మీని కూడా తీసుకొద్దామని అనుకున్నాం కానీ ఇక ఎండ కొడుతుంది కావచ్చు, ఇప్పుడు చల్ల చల్లగానే ఉన్నది అనేసి తీసుకురాలేదు. ఇంకా ఎండ కొడితే ఆమె ఉండనంటది పత్తి చేనులల్లా, అందుకోసమే ఇక ఆమెను తీసుకురాలేదు.
దగ్గర చేనికే పోయినాం, మా చేనే ఇవాళ.
ఇక రోజు ప్రతిరోజు ఇదే పని చేసుడు ఫ్రెండ్స్. ఈ పని చేసుకుంటేనే ఇక
తినుడు.
సంపాదించుడు, తినుడు. ఈ చేనిని మేము ఏరకపోదుము, ఫస్ట్ ఒకసారి ఏరినాం, ఇది రెండోసారి అవును ఏరుతాం పత్తి. ఎందుకు ఏరుతాం అంటే ఈ పత్తి చేనుకు చూడండి, ఇది ఉల్లారిపోయినట్టున్నది ఈ చేనే, మొత్తం ఆకులు మొత్తం కింద పడిపోయినాయి, మీద కొంచెమే పచ్చగా ఉన్నది. దీనికి మా ఆయన ఇక నీళ్ళు పట్టుతానంటాడు, బోర్ వేసి, బోర్ కాదు ఏమో ఇంజన్,
కెనాల్ నీళ్ళు, కాలువ నీళ్ళు.
కాలువ నీళ్ళు వేసి పట్టుతానంటాడు. అందుకోసమే అటు ఇటు నడవంగా పత్తి కింద పడుతుంది అనేసి ఏరుతాను.
ఏరుతా. ఎండ బాగా కొడుతుంది ఇక. ఏం చప్పుడు చేస్తలేవు? ఎండ ఫుల్ కొడుతుందా అంటాను.
కొడతలేదు.
తిడుతుందా? కాసేపు ఇట్లా రెస్ట్ తీసుకుంటూ ఏరాలి, లేకపోతే కృష్ణవేణికి చక్కెర వస్తుంది. ఇంటికాడ పోయినాక చాయ్ చేస్తుంది.
ఛీ.
చక్కెర చక్కెర వచ్చి పడతా లేదా లేకుంటే?
పడా నేను అట్లా.
స్ట్రాంగా చూద్దాం పా మరి.
ఇటు.
ఏరడానికి.
ఆగో.
స్ట్రాంగ్ ఏమో.
ఆగుతా లేదా కొంచెం.
ఆగుడు లేదు, స్ట్రాంగ్ మనుషులు ఆగరు.
కొద్దిసేపు ఆగి ఏరాలి, ఒక 5 నిమిషాలు.
ఏమైంది? సాళ్ళు అటు ఉన్నాయి దూరం. ఏం నిద్ర వస్తుందా? నిన్నటి లెక్కనే ఏరి ఇక ఇంటికి వెళ్తాం. Same as it is. Friends, ఇయాల్టి వీడియో అయితే ఇది నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
Bye friends.